హాయ్ అండి. మరమరాల మిక్చర్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. మామిడికాయతో చేసిన మరమరాల మిక్చరు ఇంకా బాగుంటుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మరమరాలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర, తగినంత కారం, సాల్టు, వేయించుకున్న పల్లీలు, సన్నగా తురుముకున్న మామిడికాయ తురుము కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అన్నీ ఇంట్లో ఉంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలతో కలిసి ఇలా తయారు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న ఈ మిక్చర్ను ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ మామిడికాయతో చేసిన మరమరాల మిక్చరు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.